హాయ్ అండి. అందరికీ నమస్తే. అసలు నేను youtube ఛానల్ ఎందుకు పెట్టాను? ఇంతకుముందు ఏ వీడియోస్ చేశాను? ఏంటి అనేది ఎప్పుడు అసలు నేను ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాను? దేనికోసం youtube ఛానల్ పెట్టాల్సొచ్చిందని ఎప్పుడు నేను మీకు వీడియో చేయలేదు. చేయకపోవడానికి కారణం ఏంటంటే, నేను ఛానల్ అయితే ఓపెన్ చేశాను గానీ, నా దగ్గర ప్రాపర్ ఫోన్ లేదు. సో, వీడియోస్ క్వాలిటీ అనేది ఏమీ రావట్లేదు అని చెప్పి నేనైతే వీడియోస్ ఇంతవరకు డీటెయిల్‌గా అసలు దేనికి స్టార్ట్ చేశాను ఛానల్ అనైతే చెప్పలేదు. సో, ఫస్ట్ అయితే మీరు వీడియో చివరి వరకు వినండి. ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి. అసలు నేను మీతో ఏం షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానంటే, నేను ఛానల్ పెట్టడానికి మెయిన్ రీజన్ నేను ఒక business స్టార్ట్ చేశానండి. ఒక 2.5 years back. So, నేను ఆ business స్టార్ట్ చేశానే కానీ, ఏమి ఆలోచించకుండా ఇంట్లో అడిగేసి ఏదో అలా స్టార్ట్ చేశాము. చేతిలో అమౌంట్ కూడా లేకుండా స్టార్ట్ చేసాం. అది కూడా చూస్తున్నారు కదా! 1 gram and ladies corner అనమాట. స్టార్ట్ చేసిన నుంచి మేము ఎలా దీని మీద నడుస్తున్నాము, అసలేంటి దీనికెంత అమౌంట్ అనేది ఉండాలి. అండ్ మనం మన చేతిలో ఏ డబ్బులు లేకుండా, మనం అమౌంట్ ఏమీ లేకుండా మనం అప్పులు చేసి business స్టార్ట్ చేస్తే ఎలా ఉంటది అని అంటే నా అనుభవాలు షాప్‌తో నాకున్న జర్నీని నేను మీకు షేర్ చేయాలి. అండ్ నాలాంటి మిస్టేక్స్ మీరెవరు చేయకూడదనైతే నేను మెయిన్‌గా ఛానల్ అనేది పెట్టాను. నాకు ప్లీజ్ మీ సపోర్ట్ అందించండి. నన్ను కొంచెం కన్సిడర్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేయండి. నా ప్రతి వీడియో నేను మాక్సిమం మీ అందరికీ యూజ్‌ఫుల్‌గా ఎవరైనా ఇలాంటి business స్టార్ట్ చేయాలనుకుంటే ఏంటి ఇందులో అంటే ఇప్పుడు business చూస్తున్నాం కదా! గాజుల షాప్‌కి చాలా లాభాలొచ్చేస్తాయి అని చెప్పి స్టార్ట్ చేసేద్దాం అన్నంత ఈజీ కాదండి. మన దగ్గర డబ్బులుండి కూడా మనం స్టార్ట్ చేసినా మన ఇంట్లో ఎవరు జాబ్ హోల్డర్ లేకుండా ఓన్లీ మనం గాజుల షాప్ మీదే ఇంటిని మొత్తాన్ని రన్ చేయాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా business అనేది పెట్టకూడదు. మెయిన్‌లీ నేను అదొకటి తెలుసుకున్నాను. వన్స్ మనం బిజినెస్‌లోకి దిగిన తర్వాత సడెన్‌గా business క్లోజ్ చేయలేమండి. ఎందుకంటే 1, 2 లక్షలతో పెట్టుకున్న చిన్న బిజినెస్‌నే మనం ఒక్కసారిగా ఆపలేము. అలాంటిది మనం కొన్ని లక్షల్లో దగ్గర ఒక 15,00,000 నుంచి 20,00,000 మధ్యలో పెట్టుకున్న బిజినెస్‌ని మనకి business అవ్వట్లేదు కదా అని అయితే మనం స్టాప్ చేయలేము. సో, ఈ విధంగా నేను తీసుకున్న నిర్ణయం నాకెంత చేదు అనుభవాన్ని ఇచ్చింది. అసలు నేను దీని మీద సక్సెస్ అవుతున్నానా? ఏంటి? ఏ సీజన్‌లో ఎలా ఉంటది? ఒకవేళ అప్పు వాడి మనం business స్టార్ట్ చేస్తే మనకి దీని మీద వచ్చిన ప్రాఫిట్ కనిపిస్తదా? కనిపించదా? ఇలాంటి కొన్ని అంటే నాలాంటి తప్పులు ఇంకొకళ్ళు చేయకూడదు అని చెప్పి నేను వీడియో youtube ఛానల్ అయితే పెట్టాను. ప్లీజ్ నన్ను కొంచెం సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్‌ని కొంచెం వినండి, చూడండి, లైక్ చేయండి. అండ్ మీకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడగండి. అంటే ఏంటండి మీకంత పెద్ద పెద్ద business చేసే వాళ్ళు ఉన్నారు, ఏంటి మీ అనుభవం అంటే, ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఏమీ లేకుండా మనం business మీద బతికేయగలం అని స్టార్ట్ చేశారంటే ఖచ్చితంగా వాళ్ళకి ఫెయిల్యూర్ అనేది స్టార్ట్ అవుతుందండి ఇప్పుడున్న వేలో. ఎందుకంటే మన దగ్గర ఓన్ షాప్ ఉండి మనం రెంటెడ్ కాకుండా ఏమి అడ్వాన్స్ ఇవ్వకుండా మనం జస్ట్ నార్మల్గా business start చేసుకుందాం, ఇంట్లో ఒక సెకండ్ ఇన్కమ్ వస్తుంది అనుకుంటే పర్లేదండి, దీని మీద మనం గెయిన్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. కానీ ఏమీ లేకుండా, మన దగ్గర డబ్బులు లేకుండా, మన షాప్ ఓను కాకుండా, మనం లక్షలు లక్షలు అడ్వాన్స్లు ఇచ్చేసి కానీ మనం business start చేసినామంటే ఖచ్చితంగా మనకి సక్సెస్ అనేది కనిపించదండి. మనకి ఎంత లాభం వచ్చినా అన్ సీజన్, సీజన్, పర్చేజెస్, రెంటెడ్, పెట్టిన అమ్మాయికి శాలరీస్, ఇవన్నీ మనం చూస్ చేసుకుంటూ వెళ్తుండగా మనకైతే డబ్బులు అనేవి అస్సలు కనిపించవు. సో ఇవన్నీ నేను మీకు కొంచెం షేర్ చేసుకుందామని అయితే ఛానల్ పెడుతున్నాను. ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. Thank you.